BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR పిలుపు మేరకు ఇంటర్నేషనల్ పారా అథ్లెటిక్కి ₹1,00,000 ఆర్థిక సహాయం చేసిన వ్యాల హరీష్ రెడ్డి. సెల్ఫీలు, ఫోటోలు దిగడం కాదు, KTR పిలుపు మేరకు ఎంతో మందికి ఆర్థిక సహాయం అందిస్తున్న బాస్వ్యాల హరీష్ రెడ్డికి తెలంగాణ ప్రజలందరి తరపున, అలాగే రామగుండం నియోజకవర్గం విహెచ్ఆర్ టీం తరపున మరియు రామగుండం నియోజకవర్గం ప్రజలందరి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు అని తెలిపారు.
ఎవరు? గన్పూర్. హరీష్ రెడ్డి గారికి, వాళ్ళ ఫాదర్కి మీరే ఇవ్వండి, నేను జస్ట్ పట్టుకుంటాను. మీరు భోజనం చేస్తారా లేదా ఇంటికి? అయ్యో, ఎప్పుడు ట్రావెల్ చేస్తున్నారు మీరు? మార్చ్. ప్రిపేర్ అవుతున్నారా బాగా? ఇదివరకు ఎక్కడెక్కడ గెలిచినారు?
కంబోడియాలో gold medal last time.
Cambodia. అది తిరుపతి. మీరు నిరంజన్ రెడ్డి సారు, హరీష్ రెడ్డి అని మన టెక్సస్ లో ఉంటాడు కదా, వాళ్ళ ఫాదర్ ఎంపీపీ మన రామగుండం. సో నేను మొన్న ఈ అమ్మాయి ఇది చూసి ఆమె 80,000 రూపాయలు ఏదో కావాలి ట్రావెల్ కి, కంబోడియాలో ఇక్కడ గేమ్స్ ఎక్కడ కంబోడియా ట్రావెల్ చేయడానికి అంటే నేను ఏదో నేను హెల్ప్ చేస్తాను పెడితే హరీష్ నాకు ఫోన్ చేసి నేను చేయాలనుకుంటున్నాను అన్నా అని వాళ్ళ ఫాదర్ నుంచి చెక్ ఇచ్చి పంపించాను. హరీష్ రెడ్డి టెక్సస్ ఆస్ట్రేలియా ఆ అంకుల్ కూడా పోయినప్పుడు కూడా రిసీవ్ చేసుకొని ఉన్నాడు. మదర్ ఎంపీపీ, ఫాదర్ అమ్మాయి అక్కడ ట్రావెల్ చేస్తుంది. All the best.
Gold medal.
Excellent, congratulation. మళ్ళీ మెడల్ తీసుకొని అందరినీ వచ్చి కలువు మళ్ళీ. Will stand with you. ఆమె కూడా తినలేదంట. మిమ్మల్ని ఏం చేయట్లేదు కదా.
Sir, okay sir.
పోనీ,
నేనే సార్. Okay sir.
మీరు భోజనం చేసి వెళ్ళండి, సార్ అరేంజ్.